అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం ముకుందమాలలోని పదహారు పదిహేడు శ్లోకాల అర్థసంధానం చేసుకుందాం. జిహ్వే కీర్తయం కేశవం మురళిపం చేతో భజ శ్రీధరం పాణిద్వన్న సమస్యాశ్రిత కదా సూత్రద్వయతం యత్వం శృణు కృష్ణం లోకే లోచనద్వయ అరే రంగచాంగ్రీ చాగ్రి యుగ్మాలయం జిగ్రగ్రాణ ముకుంద పాద తులసి ముద్ర నమో అధోక్షజం. ఓ నాలుక ఓ నాలుక కేశవుని గుణగణాలు కీర్తించే మనస భగవంతుని నిరంతరం స్మరణ చేయి. హస్తద్వయం మా శ్రీధరుని పూజించి కర్ణద్వయమా అచ్యుతుని కథలను విను. నయములారా శ్రీకృష్ణుని దివ్యమంగళ రూపాన్ని చూడండి. పాదద్వయమా శ్రీహరి ఆలయానికి వెళ్ళు.
హలో అనుకున్నా.
నాసికా ముకుందుని పాదపద్మములు అలంకరించిన తులసిని ఆఘ్రాణించు. శిరస శ్రీమన్నారాయణ నమస్కారం. అంటే భక్తిని ప్రపత్తులన్నీ భగవత్ సంబంధమైనవేగానే ఉండాలని భావం. తదుపరి పదిహేడు శ్లోకం. ఏ లోకశృణుత ప్రసూత మరణ వ్యాధి చికిత్స మేమం యోగజ్ఞ సముదాహరంతి మునయో యాం యాజ్ఞవల్కాదయః అంతర్జ్యోతిరమేయమేకమమృతం కృష్ణాఖ్యమాపీయతాం తత్పీతం పరమౌషధం వితనుతే నిర్వాణమత్యంతకం. నువ్వులారా, జరణ మరణాలనే వ్యాధులు మిమ్మల్ని బాధిస్తున్నాయి కదా. యజ్ఞవల్కుడు మొదలైన ఋషులు తమ యోగ దృష్టి పూర్వం దీనికి చికిత్సను తెలుసుకున్నారు. ఆ చికిత్స ఏమిటో చెబుతాను వినండి. హృదయ కమలములో స్వయం ప్రకాశమై అప్రమేయమై విరాజులు భగవంతుని సేవించండి. ఆ భగవంతుని నామామృతాన్ని పానం చేయండి. ఈ పరమౌషధాన్ని సేవిస్తే వ్యాధులన్నీ నశించి అపరిమితమైన ఆనందాన్ని చేకూరుస్తుంది.